ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా నూతన ప్రార్థన మందిరం తరపున హృదయపూర్వకమైన వందనాలండి. దేవుడు మనల్ని చూస్తున్నాడు. మనం పడే కష్టాలు కానీ, బాధలు కానీ, కన్నీళ్ళు కానీ, దుఃఖము కానీ, ఏ విధంగా నువ్వు ఏడుస్తున్నావో, ఏ విధంగా నువ్వు కృంగిపోయావో, ఏ విధంగా నువ్వు నలగొట్టబడుతున్నావో అన్నిటిని కూడా ప్రభు చూస్తున్నాడు. చూస్తున్న దేవుడు నిన్ను ఆదుకుంటాడు. చూస్తున్న దేవుడు నిన్ను కాపాడుకుంటాడు. అయితే ఈరోజు మనము దేవునికి వ్యతిరేకమైనటువంటి దశలో తిరుగుతూ ఉన్నాము. ఆయన మాట వినక, ఆయన చెప్పిన మార్గములలో నడవక, మనకిష్టమైనటువంటి మార్గాన్ని ఎంచుకుంటూ మనకు నచ్చినట్టుగా మనం జీవిస్తున్నాము. కాబట్టి ఈరోజు దేవుని ఆశీర్వాదానికి, దేవుని దీవెనకు మనము పొందుకోలేకపోతున్నాము. పైగా కన్నీళ్లతో, దుఃఖముతో, వ్యసనాలతో ఉంటున్నాము. అయితే ఈరోజు ప్రభు నిన్ను ఆదుకోవడానికి, ఈరోజు దేవుడు నిన్ను బలపరచుట కొరకు, ఈరోజు దేవుడు నిన్ను ఆదరించుట కొరకు, ఈరోజు దేవుడు నీ పక్షాన యుద్ధము చేయబోతున్నాడు. ఏంటి ఆ యుద్ధం అంటే, రండి పరిశుద్ధ గ్రంథంలో నుండి ఓ చిన్న వాక్యం చదువుకొని వాక్య భాగంలోకి వెళ్దాం. విలాప వాక్యములు మూడవ అధ్యాయము యాభై తొమ్మిదవ వచనం మరియు అరవయవ వచనం. యెహోవా, నాకు కలిగిన అన్యాయమును నీవు చూచి ఉన్నావు, నా వ్యాజ్యము తీర్చుము. పగ తీర్చుకున్న వలనని వారు నా మీద చేయు ఆలోచనలన్నీ నీవెరుగుదువు. ఆమేన్. చూసారా సహోదరి సహోదరుడా, ఇప్పుడు చదివినటువంటి ఈ వాక్య భాగంలోన అన్యాయము, నిజమే, మనకు ఎంతో మంది అన్యాయం చేస్తున్నారు, ఎంతో మంది మనల్ని మోసం చేస్తున్నారు, ఎంతో మనల్ని కించపరుస్తున్నారు, ఎంతో మంది మనల్ని అవమానపరుస్తున్నారు. అయితే అన్యాయంగా నీ మీద నిందలేసేటోళ్ళు ఎంతమంది ఉన్నా, అన్యాయంగా నీ మీద దాడి చేస్తున్న వారు ఎంతోమంది ఉండొచ్చు. కానీ నీవు చేయవలసింది ఏంటంటే దేవుని దగ్గరకు వచ్చి ఆయన పాదాల దగ్గర మోకరించి కన్నీళ్ళతో ప్రార్థన చేయాలి. నీకు జరిగిన అన్యాయాన్ని దేవునితో చెప్పుకోవాలి. నీకు జరిగిన బాధ గురించి దేవునితో చెప్పుకోవాలి. నీకు కలిగిన ఇబ్బందులను దేవునితో చెప్పుకోవాలి. నువ్వు కృంగిన పరిస్థితులన్నిటినీ కారణాలు దేవునితో చెప్పుకోవాలి. ఏ సమస్య చేత నువ్వు నలగబడుతున్నావో ఆ సమస్యలన్నిటిని కూడా దేవునితోనే నువ్వు చెప్పుకోవాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే నీ పక్షాన నిలిచి ఉండి ఎవరైతే నిన్ను అన్యాయంగా, ఎవరైతే నీ మీద దాడి చేస్తున్నారో, ఎవరైతే నిన్ను త్రొక్కాలని, ఎవరైతే నిన్ను పడద్రోయాలని, ఎవరైతే నీ నాశనాన్ని కోరుకుంటున్నారో వారిని దేవుడు నిలవరం చేసి పాడేస్తాడు.
వారిని నీ మీదకి రానియకోకుండా తను అడ్డంగా నిలబడతాడు. మరి అలాంటి దేవుడు నీ పక్షాన యుద్ధము చెయ్యునుగాక, నిన్ను బాధ పెట్టేవాళ్ళు నీ నుండి దూరం అవునుగాక. మరొక్క మాట ఏముందో తెలుసా? అరవయవ వచనంలో, పగ తీర్చుకున్న వలనని వారు నా మీద చెయ్యు ఆలోచనలు అన్నీ నువ్వెరుగుదువు. నిజమే కదండి, ఎవరు మన మీద పగ తీర్చుకుంటారో తెలియదు. నిజమే, మన చుట్టూ ఉన్నటువంటి మన స్నేహితులు ఎప్పుడు పగవారు అవుతారో తెలియదు. మన ఇంట్లో ఉన్నవారు మనకి ఎప్పుడు పగవారు అవుతారో తెలియదు. బయట ఉన్నవారు ఎప్పుడు పగవారు అవుతారో తెలియదు. నువ్వు ఉద్యోగం చేసే చోట ఎవరు పగవారుగా ఉంటారో తెలియదు. నువ్వు పని చేసే చోట ఎవరు పరు ఎవరు పగవారు ఉంటారో తెలియదు. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, నువ్వు యథార్థంగా జీవిస్తున్నావు, యథార్థంగా నీ పనులు నువ్వు చేస్తున్నావు కాబట్టి ఇతరులకు అది నచ్చక నీ మీద పగ పడతారు. ఇలాగే ఇలాగే యోసేపు మీద కూడా తన అన్నలందరూ కూడా ఏం చేశారండి? పగపట్టారు. తన అన్నలందరూ కూడా యోసేపు మీద పగపట్టి యోసేపును ఏం చేయాలనుకున్నారంటే చంపాలని అందరూ కూడా ఏకముగా కూడుకొని తన తమ్ముడు తమ్ముడు రక్తం పంచుకొని పుట్టిన తమ్ముడు ఏం చేస్తారో తెలుసా? చంపాలని ఉద్దేశం కలిగి ఉన్నారు. చూడండి ప్రియమైన సహోదరి సహోదరుడా, మరి యోసేపు చేసిన తప్పు ఏమైనా ఉందంటే ఏ తప్పు చేయలేదు. తన అన్నలు చేసే మోసాలు, తన అన్నలు చేసే ప్రతి కార్యాలు కూడా తండ్రికి చెప్పేవాడు. తండ్రికి చెబుతున్నటువంటి ఆ విషయాలన్నిటి కూడా తన అన్నలకు నచ్చక యోసేపు మీద పగపట్టారు. పగపట్టిందే కాక తనను ఎండిపోయినటువంటి ఒక బావి గుంటలో పడేసి చాలా చిత్రహింసలకు గురి చేసినట్టుగా రాయబడి ఉంది. మరి యోసేపును దేవుడు విడిచిపెట్టాడంటే విడిచిపెట్టలేదు. యోసేపును మర్చిపోయాడంటే మర్చిపోలేదు. ఎందుకు విడిచిపెట్టలేదు, ఎందుకు మర్చిపోలేదంటే యోసేపు దేవుని మీద ఆధారపడ్డాడు. యోసేపు దేవుని నమ్ముకున్నాడు. యోసేపు దేవుని ఆరాధిస్తేవాడు. యోసేపు దేవుని పట్ల భయభక్తి కలిగిన వ్యక్తి. యోసేపు దేవుడు తప్ప మరి ఎవ ఎవరి మీద ఆధారపడలేదు. కాబట్టే యోసేపును విడవక వదలక ఆయా ఆపద కాలాలలో కూడా దేవుడు రక్షించుకున్నాడు. చివరిగా చూస్తే యోసేపు ఒక దేశానికి, ఐగుప్తు దేశానికి ఒక రాజుగా నియమితులయ్యాడు. చూసారా సహోదరి సహోదరుడా, నిజమే, ఈరోజు నీ అన్నదమ్ములు నీ మీద పగపట్టారా? తల్లిదండ్రులు నిన్ను చూస్తే నీ కొడుకులు పగపట్టారా? అక్క చెల్లెళ్ళు మీకు మీరే పగ పగ ద్వేషం పెంచుకున్నారా? అయితే ఈరోజు నీ పక్షాన యుద్ధము చేయబోతున్నాడు, వాళ్ళను మార్చబోతున్నాడు. నీ కొడుకులను దేవుడు మార్చబోతున్నాడు, నీ అన్నదమ్ములను మార్చబోతున్నాడు, నీ తోబుట్టు వారిని మార్చబోతున్నాడు, నీ స్నేహితులను మార్చబోతున్నాడు. నీకు పగగా నీ మీద పగ తీర్చుకోవాలని, నిన్ను చంపాలని, నిన్ను జైలు పాలు చేయాలని, నిన్ను కొట్టాలని, త్రొక్కాలని చూస్తున్న వారిని అందరినీ అతి త్వరలోనే మార్చడం నువ్వు చూస్తావు. అయితే నువ్వు ఓపికతోటి ప్రార్థన చేయి.
ప్రార్థన చేయి. నీకు జరిగిన అన్యాయాన్ని దేవునితో చెప్పు. నీ మీద ఎవరు పగబట్టారో వారందరి గురించి దేవుని ఎంత ప్రార్థన చేయి. నిశ్చయముగా నా ప్రభు నీ పక్షాన నిలిచి నీ మీద పగపట్టిన వారిని అందరినీ కూడా త్వరలో మార్చుతాడు. ఆ విధంగా దేవుడు కార్యము చేయునుగాక. ఈ వాక్యము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్, ఆమెన్.